హాయ్ హలో అందరికీ నమస్తే. ఈ రోజు మనం rajahmundryలో ఉన్న కోటిలింగాల రేవుకి అయితే వెళ్తున్నాం. అలా రండి చూపిస్తాను. హలో గాయ్స్, మనం ఈ రోజు కోటిలింగాల రేవుకి అయితే వచ్చాం. చూడండి, స్టార్ట్ అవుతున్నాం. మీకైతే ప్లేస్ మొత్తం చూపిస్తాను. దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం.
మొత్తానికి కోటిలింగాల రేవు అయితే వచ్చాం మనం. ఇక్కడ గుడి అయితే చూడండి, ఫస్ట్ ఎంట్రన్స్లోనే గుళ్ళు ఉన్నాయి. వెనకాల చూస్తే రేవు, అలా రేవు ఎదరికి వెళ్దాం చూద్దాం.
చూసారు కదా, ఎంట్రన్స్ కి అయితే వచ్చాం. ఇక్కడ ఈ గుడి చూసారా ఎంత ప్రత్యేకంగా ఉందో. ఇక్కడ ఉన్న ప్లేస్ చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చూపిస్తారండి, ఇంకా ఎదరికి వెళ్దాం చూద్దాం. చూడండి ఆ వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుందో. అలా గోదావరి అలల మధ్యలో చూసారా, ఇది వెళ్ళే కొద్దీ ఎంత దూరం ఉందో. చాలా పెద్ద రేవు ఇది, కోటిలింగాల రేవు. rajahmundryలో చాలా పెద్ద రేవు ఇది. అక్కడ చూసారా బ్రిడ్జ్ కనిపిస్తుంది, అది పుష్కరాల రేవు అది. అక్కడ నుంచి ఇంకా ఎదరికి వస్తే కోటిలింగాల రేవు వస్తుంది. ఇది చాలా ప్రత్యేకమైన రేవు ఇది.
పదండి ఇంకా ఎదరికైతే వెళ్దాం, చూద్దాం ఇంకా ఎదర ఏముందో. ghat మొత్తం మీకు చూపిస్తాను. చాలా లాంగ్ ఉంది, నడుచుకుని వెళ్ళాలంటే చాలా కష్టంగానే ఉంది. బైక్ అయితే పక్కన పెట్టాం. ఈ రేవు ఒకప్పుడు చాలా బాగుండేది, ఎలా అయిపోయిందో చూడండి. నీట్గా సరిగ్గా క్లీనింగ్ కూడా లేదు. ఆ గార్డెన్ అంతా అయిపోయి రేవు అయితే ఎలా అయిపోయిందో చూడండి. మన పుష్కరాలకి ఎలా ఉంటుందో మరి చూడాలి, ఎంత ప్రశాంతంగా విశాలంగా ఉందో. ఇంకా ఎదరికెళ్ళి చూద్దాం. దీనికి ఈ గోదావరికి చాలా పెద్ద చరిత్ర ఉందండి.
చూసారు కదా, కోటిలింగాల రేవు దగ్గర కనకదుర్గమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చాం. ఇలా ghat దగ్గరికి అయితే ఇంకా ఎదరికి వెళ్దాం చూద్దాం ఇంకా ముందుకి. ఇక్కడ గోదావరి కేవలం నది మాత్రమే కాదు, ఒక జీవనాడి. కానీ ఇక్కడ rajahmundryలో ఉన్న అన్ని ఘాట్లలోనూ ఈ రేవుకి ఎంతో ప్రత్యేకత ఉంది. అడుగు పెడితే కోటి పుణ్యక్షేత్రాలు దర్శించినంత ఫలితం దక్కుతుంది అంటారా? అసలు ఈ రేవుకి ఆ పేరు ఎలా వచ్చింది? rajahmundry చరిత్రలోని అత్యంత పవిత్రమైన చోటుకి ఈ రోజు వెళ్దాం. ఇదేనండి ఇక్కడ ఉన్న కాలభైరవ గుడి. చూసారు కదా, ఇక్కడ చాలా ఫేమస్. ఇక్కడ ఏదైనా దోషాలు ఉన్నా సరే ఈ గుడికి అయితే వస్తారు భక్తులందరూ. చాలా ప్రత్యేకమైన గుడి ఇక్కడ. చూడండి మీరే. చూడండి అయితే ఇంకా ఎదరికి వెళ్దాం, ఇంకా ఎదరికెళ్ళి చూద్దాం. ఇంకా ఎన్నో ఆలయాలు ఉంటాయో చూద్దాం. ఇంకా ghat ముందు దగ్గరికి అయితే వెళ్దాం. కోటిలింగాల రేవు దగ్గరే లక్ష్మీ ghat అని పేరు ఉంటుంది ఈ రేవుకి. ఇదిగోండి ఇక్కడ వినాయకుడి గుడి చూసారు కదా.
ముఖ్యంగా ఈ రేవుకున్న ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ అడుగు పెడితే కోటి పుణ్యక్షేత్రాలు దర్శించినంత ఫలితం దక్కుతుందని. బ్రహ్మహత్య పాతకం పోగొట్టుకోవడానికి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకున్నారు. హనుమంతుడికి కాశీ నుంచి లింగాన్ని తీసుకురావాలని పంపగా సమయం మించిపోవడంతో సీతమ్మ వారు ఇక్కడ ఇసుకతోనే ఒక లింగాన్ని చేసి, కేవలం రామాయణమే కాదు, గౌతమి మహర్షి గోదావరిని భూమికి తెచ్చినప్పుడు మొదటి స్నానం ఇక్కడే ఆచరించారని కూడా చెబుతారు. చరిత్రలోకి వెళ్తే రాజరాజ నరేంద్రుడి కాలం నుండి ఈ ghat ఎంతో ప్రాముఖ్యత సంచరించుకుంది. ప్రతి 12 ఏళ్లకు ఒకసారి వచ్చే గోదావరి పుష్కరాలకు కోటిలింగాల రేవు కేంద్ర బిందువు. ఇక్కడ స్నానం ఆచరిస్తే పాపాలు తొలగిపోతాయని కోట్లాది మంది నమ్మకం. బ్రిటిష్ కాలంలో కూడా ఈ ఘాటు ఒక ప్రధాన వాణిజ్య కేంద్రంగా ఉండేది. పడవల్లో ఇక్కడ నుంచి సరుకులు రవాణా అయ్యేవి.
మొత్తానికి దగ్గరలోకి అయితే ఘాట్ దగ్గరకి అయితే వచ్చేసాం. రండి చూద్దాం, ఇంకా కిందకి వెళ్ళి చూద్దాం.
అయితే మొత్తానికి ఈ వీడియోలో కోటిలింగాల రేవు అయితే మొత్తం ప్లేసెస్ అన్నీ చూపించాను అనుకుంటున్నాను. ఇక్కడ మెట్ల మీద కూర్చొని ఆ గోదావరి మాతను చూస్తూ గడిపే క్షణాలు మీ జీవితంలో గుర్తుండిపోతాయి. ఇంక ఈ వీడియో నచ్చితే మీ rajahmundry ఉన్న ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.